నమస్తే దోస్తులు, సౌదీలో పని చేస్తున్న మన తెలుగు వారికి, ఇక్కడ ఉన్న వాళ్ళకు ఇది శుభవార్త అనే చెప్పచ్చు. ఇది మంచి అవకాశం, ఉపయోగించుకోండి. ఎవరి మీద అయితే కురుజు పడ్డదో ఆ కురుజుని క్యాన్సల్ చేసుకోవాలా, నేను ఇంటికి పోవాలా, లేకపోతే కపిల్కు పర్మిషన్ అంటే కపిల్ లేకుండానే వేరే కపిల్కు మారాలనుకుంటే ఇది ఒక మంచి అవకాశము. ఇంతకుముందు ఇక్కడ గవర్నమెంట్ మూడు నెలల టైం ఇచ్చింది. ఆ మూడు నెలల్లో చాలామంది ఇంటికి పోయిండ్లు, కపిల్ మారిండ్లు, కంపెనీ చేంజ్ అయిండ్లు. ఓకేనా? ఇప్పుడు దాన్ని పెంచుతూ ఆరు నెలల టైం ఇచ్చింది. దీన్ని ఉపయోగించుకోండి, సరేనా? చాలా మందికి తెలీదు, ఈ వీడియో షేర్ చేయండి. ఇది ఓళ్ళోళ్ళకు వర్తిస్తుంది అన్నది ఈ వీడియోలో నేను వివరంగా చెప్తా, మొత్తం డీటెయిల్స్గా చెప్తా, మీకు అర్థమయ్యేటట్లా. ఫస్ట్ అయితే ఒక లైక్ కొట్టుండి, ఫాలో కూడా చేసుకోండి. ఇట్లాంటి అప్డేట్ నేను ఇస్తూనే ఉంటా. ఇది హౌస్ డ్రైవర్లకు, ఇళ్ళల్లో పనిచేసే వాళ్ళకు, గార్డెన్లలో పనిచేసే వాళ్ళకు, కంపెనీలలో పనిచేసే వాళ్ళకు ఇది పనికొస్తుంది. మళ్ళీ అందులో మూడు రకాలు ఉంటాయి. ఆ మూడు రకాలలో ఓళ్ళకు పనికొస్తుంది అన్నది ఇలా చెప్తా నేను. ఫస్ట్ వచ్చేసి సంవత్సరం లోపట్ల ఎవరికైతే కురూజు కురూజు పడుతుందో, సంవత్సరం లోపట్ల మీద కురూజు పడుతుందో, కం కపిల్ కానీ కంపెనీ కానీ ఫినిష్ కొడుతుందో వాళ్ళకి ఇది అస్సలే వర్తించదు. ఒకవేళ మీరు కపిల్ దగ్గర పనిచేస్తూ ఉంటే కపిల్ పర్మిషన్తోని మీరు కపాల చేంజ్ కావచ్చు, అంటే వేరే కపిల్కి చేంజ్ కావచ్చు. కానీ కపిల్ పర్మిషన్ లేనిది అస్సలే చేంజ్ కాదు. అంటే సంవత్సరం లోపట్ల కురుజు పడ్డోళ్ళకు ఇక వాళ్ళకి ఇంటికి పోయే ఆప్షన్ ఉంటుంది, లేకపోతే కపిల్ని బతిలాడుకొని మళ్ళీ విజాలు కొట్టు, లేకపోతే వేరే కపిల్ని చేంజ్ చేసుకుంటే ఉంటుంది. ఓకేనా? ఫస్ట్ ఈ సంవత్సరం లోపట్ల ఉన్న వాళ్ళకైతే కాదు. ఇక రెండోది సంవత్సరం మీద, సంవత్సరం మీద ఎవరికైతే కురుజు పడుతుందో వాళ్ళకు కపిల్ ఫినిష్ కొడతారో వాళ్ళకు కపిల్ అవసరం లేకుండానే మీరు కపిల్ అవసరం లేకుండా వేరే కపిల్ దగ్గరికి చేంజ్ కావచ్చు, వేరే కంపెనీకి కూడా చేంజ్ కావచ్చు. ఓకేనా? సంవత్సరం మీద ఉన్నోళ్లకు ఇది వర్తిస్తుంది, ఇది వర్తిస్తుంది. మంచిగా మీరు జవదాత్కు నువ్వు ఏ అంటే కపిల్ లెంకోవాలా, నువ్వు ఏటు అంటే ఈడ పని చేస్తూనే మీ కపిల్ జీతం ఇత్తలేడా, మీకు పని ఎక్కువ అయిపోతుందా, నీకు ఇబ్బంది అవుతుందా అని నీకు అంటే నేను చెప్పింది అర్థమైందా? కపిలు జీతం ఇవ్వకపోయినా, పని ఎక్కువైనా, నీకు కురూజు కొట్టినా, నీ మీద గ్రూపు అంటే అది ఉన్నా కానీ నువ్వు కపిల్ అవసరం లేకుండా చేంజ్ కావచ్చు. కపిల్కి అవసరం లేదు. నువ్వు ఒక మంచి కపిల్ లేనుకొని ఆ కపిల్ని తోలుకొని జవదాత్కు పోయి నేను ఈ కపిల్ మారాలనుకుంటున్నాను, నా కపిల కురుజు కొట్టిండు ఇట్లా ఉన్నదని చెప్పి నువ్వు మారిపోవచ్చు. ఎలాంటి టెన్షన్ లేదు. మళ్ళీ ప్రాసెస్ కూడా జల్ది అయిపోతుంది. ఈ కపిల్ అవసరం లేదు. ఇంకా మూడోది, ఇప్పుడు చాలామంది సఫర్ అయ్యేది ఇదే. అకామా మూడు రోజులు నాలుగు రోజులు ఉన్నదనంగా కురుజు కొడుతుండ్రు. వాళ్ళు ఆ మూడు నాలుగు రోజులలోనే ఇంటికి పోవాలా. ఒకవేళ ఇంటికి పోకపోతే మీకు ఇంటికి పోయే అవకాశం ఉండదు. అంటే అకామ అయిపోయినాక ఇంటికి పోయే అవకాశం ఉండదు. మీ మీద ఫైన్ పడుతుంది, వెయ్యి రూపాయలు ఫైన్ అన్నట్ల. ఇంటికి పోయే అవకాశం ఉండదు. మళ్ళీ ఇటు కఫిల్ మారే అవకాశం ఉండదు. మళ్ళా మీ కపిన్నన్నా మీ కంపెనీలన్నా బతిన్లాడి మళ్ళీ ఒక నెల రోజుల రెండు నెలల వీసా కొట్టించుకొని అప్పుడు మీకు ఇంటికి పోయే అవకాశం ఉంటుంది. అప్పుడు మీరు కపిలు కానీ కంపెనీ కానీ పర్మిషన్ ఇస్తే వేరే కపిల్కు మారే అవకాశం ఉంటుంది. ఓకేనా? మీకు ఇప్పుడు డీటెయిల్స్గా అర్థమైందా? ఇది ఓళ్ళకు వర్తిస్తుంది అన్నది? ఓకే, నచ్చితే లైక్ చేసి ఇది సౌదీలో ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి.